తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఆధీనములో ఉన్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు భక్తుడైనటువంటి పౌలు ద్వారా మనకు బయలుపరుస్తున్నటువంటి మాట, నిబంధనతో కూడినటువంటి మాట. దీనిని మనం పొందుతున్నాము అంటే ఇది క్రీస్తు ప్రభుల వారు మన కొరకు కార్చినటువంటి శరీరమును రక్తమునకు సాదృశ్యంగా ఉన్నటువంటి దానిలో మనం పాలు పంపులు పొందడానికి ఇష్టపడుతూ ఉంటున్నాము. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడుచున్న రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకోమని ఆయన ఆనబెట్టి ఉంటున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క శరీరం అనేటువంటి ఈ రొట్టె, ప్రభు యొక్క రక్తం అనేటువంటి ఈ ద్రాక్షారసము, వీటి కొరకే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దీనిలో పాలు పంపులు పొందడానికి సిద్ధపడాలని మనం చేస్తూ ఉంటున్నాను. ప్రభు యొక్క శరీరమును బట్టి, ఆయన యొక్క రక్తమును బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. ప్రియులు రామరాజు గారిని ముందుకు ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియులు రాజు గారిని ఆహ్వానిస్తున్నాను. పాస్టర్ గారిని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అలాగే నేను జాన్ గారు, రాజ్ కుమార్ గారు కూడా ముందుకు వచ్చినట్లయితే ప్రభు యొక్క బల్లలో మనమందరం కూడా ఆనందిద్దాము, సంతోషిద్దాము, ప్రభు యొక్క సమాధానమును కలిగి ఉందాము. ప్రతి ఒక్కరము కూడా ప్రభు యొక్క శరీరము కొరకును ఆయన యొక్క రక్తము కొరకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. రొట్టె కొరకై ప్రియులు కమలరాజు గారు ప్రార్థన చేస్తారు.
మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు నీ సేవకు నిలబెట్టుకొని ప్రభా, మాకు అందించినటువంటి ప్రతి మాటను బట్టి నీకు వందనములు తండ్రి. ఈ పునరుత్థాన దినమున నాయన ప్రభా, మొదటి నాయన ప్రభా వారములో మేమందరమును కూడా నీ బల్లకు నాయన ప్రభా మేము మరి సిద్ధపడి ఉంటూ ఉండగా తండ్రి, దాన్ని తీసుకొని ఉండగా తండ్రి ప్రభా, మేము అర్హులము కాదని మమ్మల్ని మేము పరీక్షించుకొని నాయన ప్రభా, నీ యొక్క రొట్టెను నాయన ప్రభా మేము తినుచుండగా తండ్రి ప్రభా, దాని అందరి నాయన ప్రభా అనుభవంలో మేము పెరిగి నిజమైనటువంటి క్రైస్తవ జీవితంలో జీవించి అనేకులకు మాదిరిగా సాక్షులుగా ఉండడానికి మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్. ఆ విధముగానే భోజనమైన పిమ్మట ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర మీ కొరకై నేను చిందించిన రక్తం అనేటువంటి రక్తముకు ద్రాక్ష సాదృశ్యమైన ద్రాక్షారసం కొరకు ప్రియ సోదరులు రామరాజు గారు ప్రార్థనలు నడిపిస్తారు.
మహోన్నతుడా, అతిగనుడా, మా ప్రభువా, వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకు నా తండ్రి, ఈ యొక్క పునరుత్థాన ప్రభానైనా ఈ బల్లలో పాల్గొనడానికి నాకు మాకు ప్రభా మీరు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి మీకు వందనాలు ప్రభా. ఇంతవరకునైనా మీ ప్రియ దాసుడైనటువంటి తండ్రి, అని ముఖాంతరం నుంచి ప్రభా, నీ అమూల్యమైనటువంటి మాటలు ప్రభా మాట్లాడిన తండ్రి నైనా, ఆ మాటలను ప్రభా మా హృదయాల్లో భద్రపరిచిన భాగ్యం దయచేయండి తండ్రి. కూడా తండ్రి, ప్రధానంగా మా తండ్రి తండ్రి బలలో పాల్గొంటుండగా తండ్రినైనా, రక్తము అనేటువంటి ప్రభా ద్రాక్షరసంతో ప్రభా మీరు సేవిస్తూ ఉండగా తండ్రినైనా, ఆ రక్తమును ప్రభా మీరు పుచ్చుకుంటుండగా తండ్రినైనా, ఇదిగో నా తండ్రి, యోగ్యత కలిగినటువంటి వారికి ప్రభానైనా, అయోగ్యత కలిగిన ప్రభానైనా, యోగ్యులమై ప్రభా నీ రక్తం అనేటువంటి ద్రాక్షరసమును స్వీకరిస్తుండగా తండ్రి నైనా, మా జీవితాల్లో ప్రభానైనా మాకు మేమే పరీక్షించుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో నా తండ్రి, నా ప్రభా, ఇది మొదటి ప్రభానైనా నిరంతరము ప్రభా మా ప్రాణ పోకడ వరకు ప్రభా నీ రక్తము పుచ్చుకుంటూ నీ శరీరం తింటూ ప్రభా మరి నైనా మా జీవితాల్లో నువ్వు చేసినటువంటి గొప్ప ఈ యొక్క గొప్ప విశేషాన్ని బట్టి ప్రభా మరొకసారి నీ పాదాలు తీసుకుని వస్తున్నాను తండ్రి. నేను అలాగే తండ్రి, నాకంటే ముందుగా ప్రార్థన చేసినటువంటి నా ప్రియ కుమారుడు దాసు తండ్రి కమలరాజు గారిని బట్టి, అలాగే పాస్టర్ గారిని బట్టి, పాస్టర్ గారిని బట్టి, చేరువచ్చినటువంటి విశ్వాసం అందరిని బట్టి కూడా ప్రభా నీ సన్నిధానంలో ప్రభా మేము పెడుతుండగా తండ్రి, ప్రతి ఒక్కరిని పరీక్షించి ప్రభా నీ రక్తము ద్వారాను నీ శరీరము ద్వారా ప్రభా నైనా మేము యోగ్యకరంగా జీవించే భాగ్యం నాకును మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. పోయిన వారు సిద్ధంగా ఉండండి. పుచ్చుకుని తినుము, ప్రభు మీ కొరకు.
ఇమ్మానుయేలు రక్తము యేసయ్యయుతడు.
పుచ్చుకొని
ఓ పాపియందు మొగ్గుము, పాపంబు పోవును. యేసు నాకు మారుగా ఆశీర్వదముగా. శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకుగా. యేసుడు నాకు మారుగా ఆశీర్వదముగా. శ్రీ యేసు రక్త నేప్పుడు స్రవించు
ప్రియులారా, ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము మీ మధ్యలోకి వస్తూ ఉంటున్నది. ప్రభు శరీరం తీసుకునే వారు మోకరించండి. ఒకవేళ మోకరించలేనటువంటి వారు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే ప్రభు యొక్క శరీరము, ఆయన యొక్క రక్తము మీ దగ్గరికి వస్తుంది. అందరూ స్వీకరించండి. మీరు తీసుకున్న తదుపరి ఒకరు మరి బ్యాగ్ తీసుకుని వస్తారు, దానిలో కప్పులేయండి. అలాగనే మీరు ప్రేమతో చెల్లించేటువంటి కానుకను కూడా మీరు యొక్క బాగిలో చెల్లించాలని మనం చేస్తున్నాను. పోయిన వారు పాటలో ముందు సాగిపోవాలని మనం చేస్తున్నాను. దయచేసి మధ్యలో స్థలం ఇవ్వండి అమ్మా. మరి వెళ్ళడానికి స్థలం కావాలి. దయచేసి మరి పాస్టర్ గారు కొంచెం బలహీనతగా ఉన్నారు, నేను కూడా కొంచెం బలహీనతగా ఉన్నాను కనుక దాసులను మీ మధ్యలో పంపిస్తూ ఉంటున్నాను. మీరందరూ ఏకీభవించి ప్రభు యొక్క శరీరం తినడానికి, రక్తము త్రాగడానికి సిద్ధపడాలని మనం చేస్తున్నాను.
యేసుండు నాకు మారుగా ఆశీర్వదవగా. యేసు నాకు నేప్పుడు స్రవించు నాకుగా. యేసుండు నాకు మారుగా ఆశీర్వదవగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. నీ యొక్క పాప మట్టిదే నీవులమవుతావు. రక్షించు గొర్రె పిల్లని రక్తంబు చాలును. యేసుండు నాకు మారుగా ఆశీర్వదవగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు.